హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ గోరుచిక్కుళ్ళు. గోరుచిక్కుళ్ళతో కొబ్బరి కూర వేపుడండి. స్టార్ట్ చేద్దాం మరి. గోరుచిక్కుడు కొబ్బరి కూర వండుకుందామండి. కూర ఈ గోరుచిక్కుడుకాయలకండి ఇటువైపు ఇటువైపు తీసేయాలి. తీసి శుభ్రం కడుక్కొని ఇలా కట్ చేస్తున్నానండి. శుభ్రం కడుక్కొని ఇలా కట్ చేసుకున్నాను. ఇవి మిక్సీ పట్టుకోవాలండి. ఈ గోరుచిక్కుళ్ళు మన కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి కోసి వేసి కన్నా ఇలాగ వేసుకుంటే మనకు బాగుంటుంది. కారం సరిపడా పచ్చిమిర్చి కచ్చా పచ్చగా పట్టుకోవాలి, మెత్తగా కాకుండా. ఇందులోనే కొంచెం సాల్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా కచ్చా పచ్చగా పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఫ్రై కదండి. 3 స్పూన్లు ఆయిల్ వేస్తాం. నూనె వేడెక్కింది కదండి, వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. 2 స్పూన్లు పొట్టు మినపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర. ఎండుమిర్చి ఒకటి వేస్తున్నానండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మనలో పచ్చిమిర్చి వేసుకున్నాం కదా. కొంచెం కరివేపాకు. మనం మిక్సీ పట్టినాం కదండి గోరుచిక్కుడును పచ్చిమిర్చిని, ఆ పేస్ట్ వేసుకున్నాం, కచ్చా పచ్చది వేసుకున్నాం. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కూర. సైడ్ డిష్ కింద బాగుంటుందండి. పప్పు దగ్గర గోరుచిక్కుడు తిన్నవాళ్ళు కూడా తింటారండి. ఈ నూనె ఇది బాగా వేగాలండి. కొంచెం పసుపు, మనం ఇందాక మిక్సీ పట్టిన వేస్తున్నాం కదండి ఉప్పు, మళ్ళీ కొంచెం ఉప్పు, కూర సరిపడా ఉప్పు వేసుకుని బాగా వేగాలి. మనం ఈ మిక్సీ జార్లోనే కొంచెం కొబ్బరికాయ ముక్కలు వేసుకుని కొబ్బరి కూర వాడుకుందాం. కొబ్బరి కూర ఇలా మిక్సీ పట్టుకోవాలి. సిమ్లో పెట్టిన వేపాలండి, హైలో పెట్టకూడదు. ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక్క చుక్క నీళ్ళు వేసుకుంటే ఆ నీళ్ళు ఈ వేడికండి, ఈ నీటి వేడికి కిందన అది ఉడుకుతుంది అన్నమాట. చూద్దామండి తీసి. వేగిందండి. మిక్సీ పట్టిన కొబ్బరి కూర వేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కొబ్బరి కూర గోరుచిక్కుడుకాయ కూర. అంతే, స్టవ్ ఆఫ్ చేసాం. సర్వింగ్ బౌల్ తీసుకుందామండి. పైనుంచి కొంచెం కొబ్బరి కూర వేసుకుందాం. గోరుచిక్కుడు కొబ్బరి కూర రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి.